Bhagyanagaram అనే పేరులో ఎంతో భాగ్యం ఉంది. ఇప్పుడు మనం హైదరాబాద్గా పిలుచుకునే ఈ నగరం అసలు పేరు భాగ్యనగరం. తర్వాత కేవలం మతపరమైన ఆలోచనతోనే ఇప్పుడు చెప్పిన హైదరాబాద్ అనే పేరుని మార్చారు. అయితే ఈ విషయానికి ఆధారం ఏమిటి అని ఆలోచిస్తే చరిత్రపరంగా అనేక ఆధారాలు దొరుకుతాయి. 1898వ సంవత్సరం మార్చి నెలలో ప్రింట్ అయిన పుస్తకం Glimpses of the Nizam's Dominions, Being a exhaustive photographic History of the Hyderabad State, Deccan, India. ఈ పుస్తకం అప్పటి నిజాం గవర్నమెంట్ వారి పూర్తి అనుమతితో, వారి పూర్తి సహాయ సహకారాలతో ముద్రించబడింది. ఈ పుస్తకంలో హైదరాబాద్ నగరం మొదటి పేరు భాగ్యనగరమే అని చాలా స్పష్టంగా చెప్పబడింది. సౌభాగ్యం, భాగ్యం అన్న అర్థాలతోనే ఈ భాగ్యనగరం పేరు వచ్చింది. హిస్టారికల్ స్కెచ్ ఆఫ్ హైదరాబాద్ అన్న చాప్టర్లో 122వ పేజీలో స్పష్టంగా ఈ నగరాన్ని స్థాపించినప్పుడు భాగ్యనగరం అనే పేరే పెట్టారు అని, 210వ పేజీలో మీర్ జుమ్లా ఔరంగజేబుకు చెప్పిన మాటలలో అలా ముందుకు వెళితే భాగ్యనగరం ప్రవేశద్వారాన్ని చేరతారు అని, అలాగే రాజు గోల్కొండకు పారిపోయిన తర్వాత మొఘల్ సైన్యం భాగ్యనగరాన్ని సర్వనాశనం చేసింది అని, 233వ పేజీలో ఒక పెద్ద నగరం అక్కడ వేళ్ళూనుకుంది, ఆ నగరం పేరు భాగ్యనగరం, ఇలా అనేక చోట్ల ఉటంకించారు. ఇన్ని వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలు భాగ్యనగరం అన్న పేరు మరిచిపోలేదు. కొన్ని ప్రభుత్వ సంస్థల పేర్లు కూడా భాగ్యనగరంతోనే మొదలైనాయి.